ప్రియ శ్రోతలు, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన అంశము క్రీస్తు కోసం తెగించినటువంటి అరిమతయి యోసేపు గురించి మనం ధ్యానం చేద్దాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 46వ వచనంలో, అతడు నారబట్ట కొని ఆయనను దింపి ఆ బట్టతో చుట్టి బండలో తొలిపించిన సమాధి యందు ఆయనను పెట్టి ఆ సమాధి ద్వారమునకు రాయి పొర్లించెను అని అరిమతయి యోసేపు గురించి మనం చదువుతూ ఉంటాం. అయితే సర్వలోక పాప పరిహారం కొరకు యేసు సిలువ మీద ప్రాణాలు అర్పించాడు. ఆయన మృత శరీరము సిలువపై వ్రాలాడుచు ఉన్నది. ప్రజలందరూ వెళ్ళిపోయారు. ఆయన మరణించిన తరువాత ఆయన శిష్యులు పారిపోయారు. సైనికులు కూడా వెళ్ళిపోవడానికి సిద్ధపడుచు ఉన్నారు. వాతావరణం ఎంతో గంభీరమైన స్థితిలో ఉన్నది. చీకటి పడుతూ ఉన్నది. ఆయన శిష్యులందరూ కూడా భయంతో ఎక్కడికో పారిపోయి తలదాచుకున్నారు. ఇటువంటి సమయంలో ప్రభువు నందు ఎంతో ఆసక్తి మరియు ధైర్యము కలిగిన ఒక రక్షించబడిన ఆత్మ సిలువ దగ్గరకు చేరుకున్నది. ఆయనే అరిమతయి యోసేపు. యేసు యొక్క శిష్యులమని చెప్పుకోవడానికి కూడా అందరూ భయపడుచున్న సమయంలో నేను యేసు శిష్యుడను అని ధైర్యంగా ముందుకు వచ్చి తనను తాను యేసుకు గొప్ప సాక్షిగా పరిచయం చేసుకున్న ధైర్యశాలి అరిమతయి యోసేపు యొక్క జీవితాన్ని మనం ఈరోజు పరిశీలన చేద్దాం. మొదటిగా ఇతడు అరిమతయి ప్రాంతమునకు చెందినవాడు కనుక ఇతనికి అరిమతయి యోసేపు అని పేరు వచ్చింది. ఈ అరిమతయి అను ప్రాంతం పాత నిబంధనలో రామా లేదా రామతయి సోఫియము అని పిలువబడినది. సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనమును మనం చదివినట్లయితే, ఎఫ్రాయిము మన్యమందు రామతయి సోఫిము పట్టణపు వాడు ఒకడుండెను. కాలక్రమంలో ఆ రామతయి సోఫీము పట్టణము అరిమతయిగా పిలువబడినది. ఇది యెరూషలేమునకు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న సమూయేలు ప్రవక్త యొక్క స్వగ్రామమని చెప్పవచ్చు. రెండో విషయం, ఈ అరిమతయి యోసేపు ధనవంతుడుగా ఉన్నాడు. ఈ అరిమతయి యోసేపు తాను చనిపోయినప్పుడు తన కొడుకు ఒక చక్కని తోటలో కొత్త సమాధిని రాతితో తొలిపించుకుని తన కోసం సిద్ధపరుచుకున్నాడు. అంటే ఇతడు ఎంత ధనవంతుడో మనకు అర్థమవుచు ఉన్నది. దేవుని రాజ్యంలోనికి ప్రవేశం పొందిన ధనికులకు ఇతడు ఒక ఉదాహరణగా ఉన్నాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 57వ వచనంలో యేసు శిష్యుడుగానున్న అరిమతయి యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి అని మనం అక్కడ చదువుతూ ఉన్నాం. సాధారణంగా ఎవరైనా శిలువ మరణం పొంది మరణించిన వానికి మర్యాదలతో సమాధి చేయబడదు. కానీ సిలువ వేయబడిన క్రీస్తు మాత్రం కొత్త సమాధిలో ఉంచబడినాడు. ప్రవచనం నెరవేర్చబడినట్లు యేసు సమాధి చేయబడినాడు. యేసు ప్రభు సన్నిహిత శిష్యులు భయం గందరగోళంలో పడి ఉన్న సమయంలో మనం ఈ విషయాన్ని యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ వచనంలో మనం చదువుతూ ఉంటాం. అరిమతయి యోసేపు ధైర్యంగా బహిరంగంగా ఆయనతో తనకున్న సంబంధాన్ని వెల్లడిస్తున్నాడు. ధనవంతుడు సమాధిలో యేసు ప్రభువును ఉంచడం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 9వ వచనంలో నెరవేర్పును మనం ఇక్కడ నెరవేర్పును చూస్తూ ఉన్నాం. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను అనే విషయాన్ని యేసు సిలువపై మరణించిన చూచిన యోసేపు తన క్రొత్త సమాధిపై తన ఉద్దేశాన్ని మార్చుకుని ప్రభువు కొరకు తన కొత్త సమాధిని ఇచ్చాడు. ఎంతో ఘనంగా తన కొరకు తొలిపించుకున్న కొత్త సమాధిని ప్రభువుకు ఇవ్వడం ద్వారా ప్రభువును ఘనపరిచి మహిమపరిచిన వాడుగా ఆ ధనవంతుడైన అరిమతయి యోసేపును మనం గమనిస్తూ ఉన్నాం. మూడో విషయం, సజ్జనుడుగా పేరొందిన వాడు ఈ అరిమతయి యోసేపు. అంతేకాకుండా ఈ అరిమతయి యోసేపు మంచి సజ్జనుడు అను పేరు గలవాడుగా ఉన్నాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 50 వచనంలో రాయబడి ఉంది. అరిమతయి అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినవాడు అని మనం ఇక్కడ చదువుతూ ఉంటున్నాం. మంచితనం కరువయి పోతున్న దినాలలో వ్రేళ్ల మీద యోసేపు లెక్కించగలిగిన వ్యక్తి ఆయన యథార్థత గల వ్యక్తిగా ఉన్నాడు. నాలుగవదిగా నీతిమంతుడుగా ఉన్న అరిమతయి యోసేపు. ఇతడు నీతిమంతుడుగా ఉన్నట్లు పై వాక్య భాగంలో చూడగలం. అనగా ఇతడు క్రీస్తును నమ్మిన విశ్వాసిగా ఉన్నాడు. క్రీస్తును నమ్ముకొనుటయే నీతి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అతడు దేవుని వాక్యాన్ని యథార్థంగా అనుసరించిన వ్యక్తి అని పై వాక్య భాగంలో మనం చూడగలుగుతున్నాం. దేవుని వాక్యాన్ని ఉత్తమంగా గౌరవించిన వ్యక్తి యోసేపుకు మంచి నైతిక ప్రవర్తన ఉన్నట్లుగా కూడా చెప్పవచ్చును. అత్యుత్తమమైన మరియు విశ్వాసపరమైన మాదిరిని కనపరిచినటువంటి యోసేపు ఎంతో ధన్యజీవి అని మనం ఇక్కడ గుర్తిస్తూ ఉన్నాం. ఐదవ మరి పాయింట్ని మనం చూసినట్లయితే ఈ అరిమతయి యోసేపు ఘనత వహించిన యూదా మత పెద్దగా కూడా ఉన్నాడు. ఈ అరిమతయి యోసేపు యూదులు మహాసభలో సభికుడుగా ఉన్నాడు అని మార్కు సువార్త 15వ అధ్యాయం 43వ వచనంలో మనం చూస్తాం. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురుచూచువాడు అని మనం చదువుతూ ఉంటున్నాం. ఘనత వహించిన యొక్క సభ్యుడు అనగా సన్హెడ్రిన్ సభలో ఒక సభ్యుడుగా ఉన్నాడు అని మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. అనగా యూదా ప్రజలందరిలో ఎన్నిక చేయబడిన 70 మంది పెద్దలలో ఒకడు ఈ అరిమతయి యోసేపు. యూదా మత విషయంలోనూ యూదా సామాజిక జీవితంలోనూ అన్ని విషయాలలోనూ ఈ 70 మంది అంతిమ అధికారాన్ని కలిగి ఉన్నారు. వారు చాలా శక్తివంతమైన వారుగా కూడా ఉన్నారు.
మరి ఈ అరిమతయి యోసేపు విషయంలో ఆరో మరి ప్రాముఖ్యమైనటువంటి విషయం మనం ధ్యానిద్దాం. ఇతడు దేవుని రాజ్యం కొరకు ఎదురుచూచువాడుగా ఉన్నాడు. మార్కు సువార్త 15వ అధ్యాయం 43వ వచనంలో అతడు ఘనత వహించిన యొక్క సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురుచూచువాడు అని లూకా సువార్త 2వ అధ్యాయం 22వ వచనం నుండి 28వ వచనాలలో కనబడుచున్న సుమెయోను మరియు అన్న ప్రవక్తి మాదిరి విమోచన కొరకు దేవుని రాజ్యం కొరకు ఎదురుచూచున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఈ అరిమతయి యోసేపు దేవుని మీద నిజమైన విశ్వాసమున్న వ్యక్తి. అరిమతయి యోసేపు మెస్సయాను చూడడానికి ఎంతో విశ్వాసంతో ఎదురు చూస్తున్న వ్యక్తి. ఆ కాలంలో చాలామంది యూదుల నాయకులు మెస్సయాపై ఆరిపోయిన విశ్వాసాన్ని కలిగిన ఉన్నారు. అందుకే యూద మత నాయకుల యొక్క జీవిత విధానం గమనిస్తే వారు తమ మతాన్ని పాటించే విధానాన్ని బట్టి వారు దేవుని నిరాకరిస్తున్నట్లుగా మన ఇక్కడ కనబడుతూ ఉంది. మరోవైపు యోసేపు ఒక్కడే దేవునితో నిజమైన సంబంధం కలిగిన వాడుగా కూడా ఉన్నాడు. అతను తన జీవితాన్ని గడిపిన విధానాన్ని యేసు మీద ఉన్న తన జీవంగల విశ్వాసంతో ప్రభావితం చేసిన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి ప్రియ శ్రోతలు, మనం ఇక్కడ మరి దేవుని విషయంలో చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. మరి అరిమతయి అనేటువంటి యోసేపు విషయంలో ఏడో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, 4 సువార్తలలోనూ వ్రాయబడిన అరిమతయి యోసేపు గురించి మనం ఇక్కడ ప్రత్యేకించి గమనిస్తూ ఉంటున్నాం. నలుగురు సువార్తికులు కూడా ఈ అరిమతయి యోసేపు గురించి ఏకగ్రీవంగా తమ సువార్తలలో వ్రాయుటకు బట్టి ఇతడు పరిశుద్ధాత్మ దృష్టిలో ఎంతో ప్రాముఖ్యమైన వాడని మనం గమనిస్తాం. అనగా ఇతడు పరిశుద్ధాత్మను పొందుకున్న వ్యక్తిగా మనం భావించాలి. తాను ధనవంతుడైన, సజ్జనుడైన, యూదా సన్హెడ్రిన్ సభలో ఒకడైన అవన్నీ తనకు ప్రాముఖ్యం కాదని యేసునందు విశ్వాసముంచుటయే ముఖ్యమని భావించినవాడు. అనగా క్రియల మూలంగా కాక క్రీస్తునందు విశ్వాసముంచిన వ్యక్తిగా కనబడుచున్నాడు. ఈ అరిమతయి యోసేపు యేసును మెస్సయాగా అంగీకరించిన వ్యక్తి. మొదట్లో యూదులకు భయపడి ఆ అరిమతయి యోసేపు ప్రభు యొక్క రహస్య శిష్యుడుగా ఉన్నాడు. కానీ తరువాత తాను ప్రభు యొక్క శిష్యుడనని ఎంతో ధైర్యం కలిగి తనను తాను బహిరంగపరుచుకున్నాడు. ఇది ఈనాటి ఇతర మతాలలో ఉన్న రహస్య క్రైస్తవులకు ఎంతో ప్రేరణకరం. ఈ అరిమతయి యోసేపు యొక్క ధైర్యం చూచి ప్రేరణ పొందుకున్న నికోదేము కూడా ముందుకు వచ్చాడు. యోహాను సువార్త 19వ అధ్యాయం 39వ వచనంలో మొదట రాత్రివేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన ఆగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చెను అని మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. నిజంగా ఈ అరిమతయి యోసేపు యొక్క ధైర్యం అన్ని యుగాలలో ఉన్న విశ్వాసులకు ఒక సవాలు వంటిది. ఇటువంటి విరోచిత కార్యం ఏనాడైనా ప్రభు కొరకు మనం చేశామా? పిలాతు ఆ దేహాన్ని అతనికి ఇవ్వాలని ఆజ్ఞ జారీ చేశాడు. యేసు చచ్చిపోయినప్పుడు స్త్రీలైన వారు, యేసు తల్లి అయిన మరియ మొదలుగు వారందరూ కూడా యేసు శరీరం గురించి ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు. అటువంటి సమయంలో ఈ యోసేపు ప్రాణాలకు తెగించి ఎంతో వీరోచితంగా ధైర్యంగా పిలాతు దగ్గరకు వెళ్ళి యేసు దేహాన్ని తనకిప్పించమని అడిగాడు. యోసేపు ఆ దేహాన్ని తీసుకుని శుభ్రమైన సన్నని నారబట్టతో చుట్టాడు. తాను రాతి స్థలంలో తొలిపించుకున్న తన కొత్త సమాధిలో దానిని పెట్టాడు. సమాధి ద్వారానికి పెద్ద రాయి దొర్లించి వెళ్ళిపోయాడు. మన వాక్యం భాగం యేసును కొత్త సమాధిలో ఉంచి దానికి అడ్డంగా రాయి పొర్లించి వేయబడటంతో ముగుస్తుంది. చాలామంది ఒక పీడకల ముగిసిందని, ఒక ఇంతటితో కథ ముగిసినట్లు అందరూ భావించారు. కానీ అసలు కథ ఎక్కడి నుండే ప్రారంభమైంది. అద్భుతమైన యేసు యొక్క పునరుద్ధాన చరిత్ర గతినే మార్చివేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అరిమతయి యోసేపు జీవితం ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాం? యేసుకు ఎటువంటి శిష్యులుగా మనం ఉన్నాం? భయంతో పారిపోయే వారంగానా, లేక ధైర్యం కలిగి ప్రభు కొరకు సాక్షులుగా జీవించువారుగానా? ప్రియ దేవుని బిడ్డలారా, మన కొరకైన తన ప్రాణాలను సిలువలో దారబోసిన ఆ యేసు కొరకు అరిమతయి యోసేపు మాదిరిగా సాక్షిగా నుండుట ఎంతో గొప్ప భాగ్యము. కల్వరిలో ఆయన చేసిన యాగాన్ని ప్రతి స్థలమందు తుది శ్వాస ఆగే వరకు చాట వరంగా ఉందాం. ఎలుగెత్తి శుభవార్తను అరిమతయి యోసేపు మాదిరిగా ప్రకటించి యేసు కొరకు వీరోచిత కార్యాలు చేయగల విశ్వాసాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు కూడా సమృద్ధిగా అనుగ్రహించాలని నన్ను నేను హెచ్చరికను కలుగజేస్తూ మీకు హెచ్చరికను కలుగజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడుగా ఉండునుగాక. ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించునుగాక. మీ అందరికీ వందనాలు.